हेठि हेठी लॻे लॻो భలో మాకు క్షమాపణ చెప్పాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము కాదు అయినా మహిళలకు విలువ రెస్పెక్ట్ అది నీ పద్ధతి నువ్వు ఆల్రెడీ అబద్ధాలు చేసేది మోసము ఆమెలు ఇచ్చిన ఆమెను కూడా ఇద్దలేవు ఆమెలు ఇవ్వవు ఆమె చేసిన ఏవైతే నువ్వు మాట్లాడుతున్నావో అదే ప్యాక్టరీ మీద నువ్వు లంచాలు తీసుకొచ్చి ప్యాక్టరీ మీద లోన్ తీసుకొచ్చి రైతులకు కొన్ని ఒక లక్షలు చేస్తుందని చెప్పినావు నీ కష్టమే నీ నీతి అది నిజాయితీ అది నీ దగ్గర నీతి లేదు నిజాయితీ లేదు అబద్ధాలు మోసాలు ఉన్నాయి నీ దగ్గర నిన్నవారు రేవేందర్ గారు దయచేసి ఇప్పుడు ఖచ్చితంగా మాకు జవాబు ఇవ్వాలి ఇవ్వకపోతే నీ ఇంట్లో మహిళ కూడా అంతే మాతో బరోబరే నేను చెప్తున్నా కరెక్ట్ మాట్లాడు అదే అసెంబ్లీ సమావేశాలలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు మరి వారు స్థాయిని మర్చిపోయి కూడా సీఎం స్థాయిని మర్చిపోయి కూడా ఈ నీచమైన ఇటువంటి మాటలు మాట్లాడడం దుర్మార్గం అదేవిధంగా ఇది ఆరు మహిళా లోకానికి ఒక చీకటి రోజు సభ్య సమాజం మహిళా సమాజం అంతా కూడా తలదించుకునే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం రెండు అసెంబ్లీలో మరి మహిళలను గౌరవించాల్సింది పోయి ఇవాళ అవమానించే విధంగా వాళ్ళని మాట్లాడడం అనేది అదొక అసెంబ్లీయా లేకపోతే కౌరవ అనే కల్పించే విధంగా నిన్న మరి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలకు మరి ఇలా మహిళా లోకం అందరూ కూడా మరి సభ్యులైనటువంటి మహిళలు మరి సబిత ఇంద్రారెడ్డి గారు సుమిత లక్ష్మారెడ్డి గారిని మరి రేవంత్ రెడ్డి గారు మరి వీళ్ళందరూ ఏవంటే జూబ్లీ బస్టాండ్లో వీళ్ళు చెప్పే మాటలు వింటే జూబ్లీ బస్ స్టాండ్లో అడుక్క తినడమే అనే విధంగా మాటలు మాట్లాడడం ఒక దుర్మార్గానికి పరాకాష్ట అని చెప్పేసి ఈ సందర్భంగా ఈ విధంగా మాట్లాడడం అంటే ఒక ప్రజాస్వామ్యాన్ని అదేవిధంగా చట్టాలంటే కాంగ్రెస్ పార్టీకి కానీ రేవంత్ రెడ్డి కానీ మహిళలన్నా కూడా చట్టాలన్నా కూడా ప్రజాస్వామ్యం అన్నా కూడా వీళ్ళకు గౌరవం లేదని చెప్పేస్తే సుస్పష్టం ఉంది వాళ్ళ మరి మీరు ఏదైతే మాట్లాడిన దానికి మళ్ళా అగ్నికి ఆద్యం పోసే విధంగా మరి బట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గారు మరి అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలను స్తీ చెప్పాల్సింది పోయి మరికి అగ్నికి ఆద్యం పోసే విధంగా రేవంత్ మన బట్టి విక్రమార్గ గారు కూడా ఏ ముఖం పెట్టుకొని అసెంబ్లీకి వచ్చేరు వీరికి నిజంగా కూడా మహిళలపై ఏమాత్రం గౌరవం ఉందో మరి అర్థమవుతూ ఉండేది మరి ఇటువంటి ముఖ్యమంత్రి మనకు ఉండడం నిజంగా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సిగ్గుచేటు ఇవాళ ఓన్లీ శాసనసభ్య సభ్యులను ప్రజలందరూ ఎన్నుకొని అసెంబ్లీకి పంపిస్తే నిండు అసెంబ్లీలో మరి ప్రజల గురించి ప్రస్తావిస్తే ఇవాళ సత్య ఇంద్రారెడ్డి గారు ఏమన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆడపిల్లలకు రక్షణ లేదు ఆడపిల్లలు ఎత్తుకొని గ్యాంగ్ రేపులు చేస్తూ ఉన్నారు అని చెప్పేసి అసెంబ్లీలో మాట్లాడితే ఈ యొక్క ప్రభుత్వం యొక్క ప్రతిష్ట దిగజ దిగజారిపోయింది అని చెప్పేసి మీరు ఆ విధంగా మాట్లాడిర రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఏదేం ఉద్యమ పోరు నడుస్తూ ఉంటుంది మీరు వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం మీరు అమలు చేస్తూ ఉన్న ఒక్క గ్యారంటీ అమలు చేయకపోగా తిరిగి తెలంగాణ సంస్కృతి మహిళలను గౌరవించడం భారతదేశ సంస్కృతి మహిళలను గౌరవించడం మరి ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారని చెప్పేసి సాక్షాత్తు ఆ మాటకు గౌరవం లేకుండా చేస్తున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి గారి మాటలు నాలుగు కోట్ల మంది ప్రజానికం మరి గమనిస్తూ ఉన్నారు త్వరలోనే ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు త్వరలోనే బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఇది వెంటనే కూడా రేవంత్ రెడ్డి గారు వెంటనే కూడా మరి క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇది మేము దిష్టి బొమ్మ దహనం చేస్తా అన్నది మరి ఊరికే చేస్తలేదు రెండు సభలో ఒక మహిళను అవమానిస్తే ఇవాళ చేస్తూ ఉంటే మరి పోలీసులు కూడా పోలీస్ వ్యవస్థ కూడా పూర్తిగా కూడా ప్రభుత్వానికి పొత్తులా మారిందే తప్ప మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే ఒక ఆలోచన వారికి ఎందుకు లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ప్రతి ఇంట్లో ఒక మహిళ ఉంటాయి మహిళను గౌరవించడం మన సంస్కృతి అయినప్పుడు మేము కూడా అదే మహిళలకు గౌరవించే విధంగా మళ్ళీ క్షమాపణ ఇప్పాలని చెప్పేసి మేము ఏదైతే నిరసన కార్యక్రమం చేపట్టినామో దాన్ని పోలీసులు చుట్టుముట్టి పూర్తిగా కూడా మరి దాన్ని మా యొక్క నిరసన కార్యక్రమాన్ని భగ్నం చేసే విధంగా మరి ప్రభుత్వానికి తొత్తులా మారినారు మీరు ప్రభుత్వానికి తొత్తుగా ఉండొద్దు ప్రజలను కాపాడే ప్రజాస్వామ్య పద్ధతులుగా ప్రజాస్వామ్య రక్షకులుగా ఉండాలని చెప్పేసి పోలీస్ యొక్క యంత్రాంగాన్ని నేను సూచిస్తూ ఉన్నాను ఏదేమైనా ప్రజలకు రక్షకులుగా ఉన్నాయని ప్రభుత్వం ఏదుంటే దానికి వంతువారుడు కాదు ఇవాళ మేమేమడుగుతున్నాం మహిళలందరికీ కూడా ఒక రక్షణ ఇవ్వాల్సినటువంటి పోలీసు యంత్రాంగం కూడా ఇవాళ మాతో పాటు కలిసి వచ్చి మరి మహిళలకు బేషాత్గా రెడ్డి గారు క్షమాపణ చెప్పాలని చెప్పేసి రావాల్సింది పోయి ఇవాళ మీరు ఇటువంటి ప్రయత్నాలు చేయడం నిజంగా కూడా అప్రజా స్వామికం ప్రజాస్వామ్య దేశంలో మనం బ్రతుకుతున్నామా అని చెప్పేసి మహిళలకు రక్షణ కరువైందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం దీన్ని తీవ్రంగా కూడా ఖండిస్తూ ఉన్నాం అని చెప్పేసి తెలియజేస్తూ మహిళా లోకానికి సమితా ఇంద్రారెడ్డి గారికి సమిత లక్ష్మారెడ్డి గారికి వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పేసి